ఆంధ్రప్రదేశ్ డ్రగ్స్ వ్యాపారానికి నిలయమైపోయింది అని విపక్షాలు కోడై కూస్తున్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాత్రమే ఈ డ్రగ్స్ వ్యవహారం నడుస్తుంది అని తెలియజెప్పడానికి. వాళ్ళకి అంతకుముందు డ్రగ్స్ అంటే స్పెల్లింగ్ కూడా తెలియదు. కానీ విశాఖలో 25,000 కిలోలు డ్రగ్స్ పట్టుబడ్డా, తెలంగాణలో మొన్ననే 9 కోట్లు విలువ చేసే డ్రగ్స్ పట్టుబడ్డా, వీటన్నిటికీ ఆధారం ఆంధ్రప్రదేశ్లో ఉందని విపక్షాలు విషం చెబుతున్నాయి. దాంట్లో నిజం కూడా ఉందని తరువాత సిబిఐ చేసిన ఎంక్వైరీలో బయటపడింది. కానీ అసలు డ్రగ్స్గా ఎక్కడ మొదలైంది కథ అంటే చంద్రబాబు నాయుడు హయాం. అయ్యన్న పాత్రుడు, గంటా శ్రీనివాసరావు ఈ వ్యాపారంలో నిష్ణాతులు. ఒకళ్ళ మీద ఒకరు దుమ్మెత్తు పోసుకున్న విషయాలు మనం ఎన్నోసార్లు చూసాం చంద్రబాబు నాయుడు హయాంలో 2014 నుంచి 19. దీనికి మరింత కారణం ఏమిటంటే సినిమా వాళ్ళు చాలాసార్లు సినిమా వాళ్ళని అరెస్ట్ చేశారు ఎంక్వైరీ కోసమని. అఫ్కోర్స్ తర్వాత ఏమి వాళ్ళకి శిక్షలు పడలేదు, ఏమైందో కేసులు కూడా తెలియదు. కానీ దీనికి అంతటికీ వెనుక మాత్రం రాజకీయ హస్తం ఉంది, సినిమా వ్యాపారం కూడా ఉంది. సినిమా డ్రగ్స్ కలవటం that is natural. సినిమాల్లో కూడా మనం చూస్తుంటాం, మనం న్యూస్ కూడా వింటూ ఉంటాం. కానీ విచిత్రంగా గత ప్రభుత్వ హయాంలో రాజకీయం కూడా దీంతో మిళితమైపోయింది. రాజకీయము, న్యూస్ ఏజెన్సీసు, సినిమా వాళ్ళు, డ్రగ్స్ ఇవన్నీ కలగలిపి ఈ రోజున పెత్తందారి పెత్తనం చేయాలని, పెత్తనం చలాయించాలని ప్రజల మీద ఉవ్విలూరుతున్నాయి. వీటి కోసం ఎంతటి నీచానికైనా దిగజారుతుంది. ఇది కళ్ళ కట్టినట్టు కనిపెడతాం. మనం కూడా దీన్ని విశ్లేషించి చూడాల్సిన అవసరం కూడా ఉంది. ఏదో న్యూస్ వచ్చింది మనం చదవటం కాదు. సినిమా వాళ్ళు ఖచ్చితంగా ఉన్నారు దీంట్లో, ఎందుకంటే బాగా డబ్బులతో మదం ఎక్కువ ఉన్నారు కాబట్టి. వాళ్ళ మూలంగా యువత ప్రభావితం అవుతూ ఉంది, కొంతమంది మహిళలు కూడా ప్రభావితం అవుతున్నారు. వీటన్నిటికీ రాజకీయ అండ కూడా ఉన్నట్టయితే ఏ విధంగా ఉంటుంది? నారావారి ప్రభుత్వం నిరూపించి చూపింది.
డ్రగ్స్ పట్టుబడితే ఈ మీడియా కింగ్ రామోజీరావు ప్రభుత్వం మీద, ప్రస్తుత ప్రభుత్వం మీద నెపం వేయడానికి ప్రయత్నం చేస్తుంది. కొద్ది కాలం క్రితమే లోకేష్ కూడా జగన్మోహన్ రెడ్డిని నార్త్ కొరియా అధినేత కిమ్తో పోల్చాడు. ఎందుకంటే ఈయన గంజాయి తయారు చేస్తున్నాడు, సారా తయారు చేస్తున్నాడు. ఇవన్నీ వాళ్లే ముందే తయారు చేస్తూ అన్నిట్లో ఇన్వాల్వ్ అయిపోయి అదే బయటపడకుండా ప్రభుత్వం మీద నెపం మోపడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా మాత్రం ఇప్పుడు పూర్తిగా అర్థమైపోయింది. అందుకనే ఎక్కువ ఈ వ్యాపారం చేసేవాళ్లే, ఈ వ్యాపారంలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళే జగన్మోహన్ రెడ్డిని క్రిటిసైజ్ చేస్తూ ఉన్నారు, తిడుతూ ఉన్నారు, భయంకరంగా తిడుతూ ఉన్నారు, ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఉచ్చనీచాలు ఏమి ఉంటలా. ఇంతకుముందు ఏ రాజకీయాలు కూడా ఆ విధంగా జరగదు. ఎందుకు జరిగింది అంటే ఇక్కడ దీని వెనుక వ్యాపార లావాదేవీలు, వ్యాపారం నష్టపోతున్నారు జగన్మోహన్ రెడ్డి హయాంలో. ఈ వ్యాపారం సినిమా వాళ్ళు, డ్రగ్స్ వాళ్ళు, సారా సిండికేటు, శాండ్ సిండికేటు, ఇవన్నీ కూడా అతలాకుతలం అయిపోతుంది. జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం లొంగటం వీటికి, వీళ్ళకి, ఈ సిండికేట్కి మీ అంతేంటో తెలుస్తానంటున్నాడు. అందుకనే ఈయన్ని ఫిజికల్గా కూడా ఎలిమినేట్ చేయడానికి కంకణం కట్టుకుని పబ్లిక్గా మాట్లాడు. దురదృష్టవశాత్తు వ్యవస్థలో కూడా ఈ వేలు లోపలికి వచ్చి చొప్పించారు ఈ వేళ్ళని. ఈ విషవృక్షం అంత శక్తివంతంగా తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి దీన్ని తునాతునకలు చేయాలని, వేలతో సహా పీకి వేయాలని కంకణం కట్టుకున్నాడు. కాబట్టి వీళ్ళ ఆటలు సాగట్లా. ఏదో విధంగా ప్రభుత్వం పడిపోతే నెక్స్ట్ ప్రభుత్వం కనుక మనకు వస్తే మళ్ళీ మనం యథేచ్ఛగా మన వ్యాపారాలు సాగించవచ్చు. ఈయన ఉంటే మాత్రం మన యొక్క జీవితం, మన యొక్క వ్యాపారం మొత్తం ఫుల్ స్టాప్ పడిపోతుందనే ఉద్దేశంతో తప్పితే ఇంకో ఉద్దేశంతో కాదు జగన్మోహన్ రెడ్డిని తిట్టడం. దురదృష్టవశాత్తు కేంద్రంలో ఉండే ప్రభుత్వం కూడా, ప్రభుత్వ అధినేతలకు కూడా వీళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు విపక్షాలు. దేశం గురించి ఆలోచించడంలా. ఉత్తరప్రదేశ్లో ఒక ఆయన తీసుకుపోయి సినిమా ఆయన్ని అక్కడ స్టూడియోలు కట్టిస్తామని చెప్పి రామోజీ స్టైల్లో ఆయనకి రాజ్యసభ మెంబర్ ఇచ్చారు వీళ్ళు. అవసరం ఉంది?
డబ్బులు ఇవ్వండి ఆయనకు కావాలంటే, తీసుకెళ్ళి ఆయన బుర్రను ఉపయోగించుకున్నారు కాబట్టి. రాజ్యసభ ఎందుకు ఇచ్చారు? రాజకీయాలు ఎందుకు తీసుకొస్తున్నారు ఈ సినిమా బ్యాచ్ని? సినిమా వాళ్ళ మూలంగా మొత్తం అసలు ప్రజా జీవనమే అతలాకుతలం అయిపోతుంది కదా, సమాజం అంతా భ్రష్టు పట్టిపోతుంది కదా. దీనికోసం ఏమి యాక్షన్ తీసుకుంది కేంద్ర ప్రభుత్వం? కానీ ఆయనకు రాజ్యసభ పంపించింది, ఎవ్వరూ సినిమాల్లో ఇంకెక్కడ ఏమీ లేనట్టు. కాబట్టి ఇది గనక ఛేదించకపోయినట్టయితే ఈ డ్రగ్స్, సినిమా, రాజకీయం, వ్యాపారం, ఈ మీడియా, వీళ్ళందరినీ గనక ఈ విషవృక్షాన్ని కనుక మొత్తం వేలతో పికిలించకపోయినట్టయితే మన సమాజానికి చాలా అపాయం. దీన్ని గ్రహించి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎక్కడా లొంగకుండా దీనికి వ్యతిరేకంగా చేస్తున్నారు. వీళ్ళని తొక్కియాలని మరీ చూస్తున్నారు. దీనికి వేరే వేరే కారణాలు చెప్పొచ్చు వీళ్ళు. లేకపోతే పురంధరేశ్వర గారు చుట్టాలంటే ఏంటండి దీంట్లో? సంధ్య ఆక్వా ఎక్కడి నుంచి వచ్చిందండి? దానికి ఎవరండి వాళ్ళు? కోటయ్య చౌదరి, సత్య, వీళ్ళందరూ ఎవరు బంధువులండి? అయ్యన్న పాత్రుడు ఎందుకు తిడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని అంటే, చండాలమైన లాంగ్వేజ్లో ఆయన బిజినెస్ దెబ్బతింది గంజాయి. రాజకీయాల్లో ఓడిపోయినంత మాత్రాన ఎవరో శత్రువులు కారు. కానీ ఇక్కడ ఎందుకు ఇంత విద్వేషం పెంచుకున్నారు, ఎందుకు ఇంత కక్ష పెంచుకున్నారు, ఎందుకు ఇంత శత్రుత్వం పెంచుకున్నారు, అక్కసు పెంచుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా అంటే, వాళ్ళ రాజకీయం కాదు, వాళ్ళ యొక్క ఈ సమాజానికి వ్యతిరేకమైన కార్యకలాపాలు, వ్యాపారాలు దెబ్బతింటున్నాయి కాబట్టి ఇది మనం ఎంత తొందరగా గ్రహిస్తే అంత మంచిది. అందుకనే రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు కనుక వచ్చినట్టయితే వీళ్ళందరూ ఈ చీడపురుగులందరినీ వేరు వేయటానికి ఆస్కారం దొరుకుతుంది. ఇది ప్రజలు గ్రహించాలి.